శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, బుధవారం, ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు తదియ ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు, శతభిష నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాల వరకు, చవితి సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు, వర్జం రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల పదిహేడు నిమిషాల వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: గోశాలలో గరికను దానంగా ఇవ్వండి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి.
swathiherbals శ్రీశైలం వారి ఆషాఢ ఒత్తులు. అమ్మవారి పూజల్లో దీపారాధనకి మంచి ప్రాముఖ్యత ఉన్నది. తమ తమ శక్తి అనుసారం అమ్మవారికి దీపారాధన చేస్తుంటాము. అందులో ఒకటి ఆషాఢ దీపం అఖండ ఒత్తులతో సమానమైనది.
మేషరాశి కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వృషభ రాశి ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. కోపతాపాలకు దూరంగా ఉండండి. మిథున రాశి బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. కర్కాటక రాశి చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. నూతన వస్తువు సేకరణ. సింహరాశి ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. క్రయ విక్రయాల్లో ప్రోత్సాహం లభిస్తుంది.
కన్యారాశి ఉద్యోగాలలో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. ఆరోగ్య వాహనాల విషయంలో కాస్త జాగ్రత్త అవసరం. తులారాశి మిత్రులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. సోదరుల నుండి కీలక సమాచారం అందుతుంది.
వృశ్చిక రాశి వృత్తి వ్యాపారాలలో అనుకూలత ఏర్పడుతుంది. సంఘంలో గౌరవం పొందుతారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ధనస్సు రాశి ఉద్యోగాలలో స్థాన మార్పులు కలుగుతాయి. వివాదాలకు చాలా దూరంగా ఉండండి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. మకర రాశి నూతన ప్రయత్నాలలో ముందడుగు వేస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. కుంభరాశి ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. మీనరాశి కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ప్రముఖుల కలయిక ఏర్పడుతుంది. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు.